అందరికీ కూడా ఒక సందేహం వస్తుంది, ఏమండి రామ kalyanam భద్రాచలంలో 12 గంటలకు చేస్తున్నారు కదా, dokiparru మహాక్షేత్రంలో సాయంత్రం పూట ఎందుకు చేస్తున్నారు అని. అంటే మనదంతా కూడా తిరుమల సాంప్రదాయం. ఆ తిరుమలలో ఏవైతే ఉత్సవాలు జరుగుతాయో dokiparru క్షేత్రంలో గనక ఏ ఉత్సవాన్ని చూసినా అది తిరుమలలో ఉంటుంది. అందువల్ల తిరుమల సాంప్రదాయం ప్రకారం రామ కళ్యాణోత్సవం కోదండరామస్వామి వారి సన్నిధిలో సాయంకాలం పూట జరుగుతుంది. అందులో మనకి పరివార దేవతగా స్వామివారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ సాంప్రదాయంలో రామచంద్రుడు అన్నట్ట, చంద్రుడు ఉన్నప్పుడు kalyanam చేసుకుంటాడు ఈయన. అందుకే ఆ రామచంద్రుడి యొక్క kalyanam ఇప్పుడు జరుగుతుంది.
హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను dokiparru గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయితే ఉన్నాను. ఇది sriramanavami రోజున బ్లాక్ అన్నమాట. ఆ రోజు ఉదయం పుట్టేమో ఊరిలో ఉన్న రామాలయంలో శ్రీరాముల వారికి kalyanam జరిగింది. అక్కడ kalyanam ఎలా జరిగిందో ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఒకవేళ మీరు అది చూడకపోతే ఒకసారి అది కూడా చూసేయండి. ఇంకా ఇక్కడేమో ముందు రోజు నైటే కొబ్బరి బొండం అయితే రెడీ చేస్తున్నాను. ఈ కొబ్బరి బొండాన్ని డోకిపర్రులో రాములవారి కళ్యాణానికి అయితే తీసుకువెళ్దామని. ఇంక ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈవినింగ్ 5కి అలాగా ఇంటి దగ్గరనే స్టార్ట్ అయితే ఇక్కడ గుడికి వచ్చేసరికి 6 అయింది. 1 అవర్లో అయితే మేము ఈ గుడికి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ బాపిరెడ్డి వాళ్ళ వైఫ్ ఆ అంకుల్తో పాటు అయితే మేము ఈరోజు అయితే ఈ గుడికి అయితే వచ్చాము. ఈ అంకుల్ వాళ్ళు అలాగే మరొక దంపతులు కలిసి ఈరోజు kalyanam అయితే జరిపిస్తున్నారు. ఈ వెంకటేశ్వర స్వామి temple వచ్చేసి గుడ్లవల్లూరు మండలం డోకిపర్రులో అయితే ఉంది. ఈ dokiparru పేరు అనేది ఈ వెంకటేశ్వర స్వామి temple వలన నలుమూలలకు కూడా వినిపిస్తుంది. అంత ఫేమస్ అయిపోయింది అనమాట ఈ temple. అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఏమేమి పూజలు చేస్తారో అవన్నీ కూడా మనం చూడలేకపోయినా సరే ఈ ఒక్క టెంపుల్లో అవన్నీ కూడా చూడగలిగే అవకాశం అయితే కల్పించారు. అలాగే ఈ గుడిలో మరొక విశేషం అయితే ఉంది. ఏ గుడికి వెళ్ళినా సరే సెటార్కి మనకు దక్షిణ అయితే వేస్తాము. కానీ ఈ గుడిలో అసలు దక్షిణ అంటూ తీసుకోరు, మనకి సెటార్ మాత్రం అందిస్తారు. మొదట బేడి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని గంట కొట్టు వచ్చిన తర్వాత ఇక లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ ఫోన్ అయితే అలౌ లేదు కాబట్టి ఇంక ఇక్కడ నుంచి వీడియో అయితే తీయలేదు. మళ్ళీ తర్వాత kalyanam కంటిన్యూ అయితే చేస్తాను. ఇక్కడ వచ్చేసి బేడి ఆంజనేయ స్వామి దగ్గరికి మళ్ళీ దంపతులు ఎవరైతే కూర్చుంటున్నారో వాళ్ళు స్వామివారి కళ్యాణానికి కావాల్సిన పట్టు వస్త్రాలన్నీ కూడా ఇక్కడ నుంచి తల మీద పెట్టుకొని మేళతాళాలతో లోపల గర్భాలయంలో దర్శనం చేసుకుని అప్పుడు కళ్యాణ మండపానికి వెళ్ళి kalyanam అయితే మొదలు పెట్టబోతున్నారు.
ఎక్కడికి బయలుదేరుతారు, ఆయన సేవించటానికి సిద్ధంగా ఉండేటువంటి ప్రపత్తాంజనేయ స్వామివారు ముందు రెండు చేతులు అంజలి ఘటించి ఉంటారట. అంటే ఇవన్నీ కూడా దాసభక్తి అని చెప్తారు. అటువంటి రామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని మనం ఈ వచ్చినటువంటి విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తరువాత మొట్టమొదట వచ్చేటువంటి పండుగ sriramanavami. అంటే అందరూ చెప్తారు అష్టమి కష్టం నవమి నష్టం అని అంటూ ఉంటారు. అది వినటానికి బాగానే ఉంటుంది, కానీ అన్నవాళ్ళెవరో ఆ అష్టమి నవమిని, అష్టమి నాడు శ్రీకృష్ణుని దర్శనం చేయండి, నవమి నాడు రామచంద్రుని దర్శనం చేయండి అంటే అష్టమి కష్టం అంటే ఆ తిథికి కష్టమని కాదు. అష్టమి నాడు పుట్టినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు చిన్నప్పటి నుంచి. అందరూ కూడా బాల్యంలో అమ్మ ఒళ్ళో హాయిగా ఉంటారు, తిరుగుతూ ఉంటారు. కానీ ఈయన కూర్చుంటే పూతన అనే ఒక రాక్షసు వచ్చి పాలిబట్టి ఆయన సంహరించటానికి, శకటాసురుడు అనేటువంటి రాక్షసుడు వచ్చి, అలానే బకాసురుడు అనేటువంటి రాక్షసుడు వచ్చి, అంటే బాలగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా అనుభవించినట్టు కష్టాన్ని అనుభవించాడు. కాబట్టి అష్టమి కష్టం అంటే శ్రీకృష్ణ పరమాత్మ కష్టాలన్నీ తొలగించేటువంటి వాడు కాబట్టి అష్టమి నాడు శ్రీకృష్ణుడు యొక్క జన్మాష్టమి జరుగుతుంది. మనం దానికి కొత్త నిర్వచనం చెప్పి ఆ యొక్క గోపురంలో ఉత్తర ద్వారంలో స్వామి యొక్క యాగశాల కళ్యాణ మంటపంలో మనమంతా కూడా కూర్చుని సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు శ్రీమాన్ తురిటిపాటి వెంకటకృష్ణారెడ్డి సుధా దంపతుల యొక్క నేతృత్వంలో మరి ఈరోజు సుబ్బారెడ్డి గారు, సుమలత గారు, అలానే మరి బాపిరెడ్డి గారు, విజయభాస్కరమ్మ గారు, ఈ అందరి పక్షాన వారు ఈ కళ్యాణ మహోత్సవాన్ని చక్కగా నిర్వహించేందుకు మన అందరి పక్షాన స్వామివారి యొక్క అనుగ్రహాన్ని వారి ద్వారా మీ అందరికీ పంచేందుకు గాను వారు యజమానులుగా ఇక్కడ కార్యక్రమాన్ని కూర్చొని జరుపుతున్నారు. సర్వులు కూడా ఒక్కసారి ఆ రామచంద్రమూర్తికి మనసా వాచా కర్మణ ఎటువంటి కష్టాలున్నా కూడా తొలగించు స్వామి, నీకు కళ్యాణ మహోత్సవాన్ని చక్కగా జరిపిస్తున్నామని ఒక్కసారి మనస్సులో ప్రార్థన చేసుకొని అందరూ కూడా ఈ కళ్యాణోత్సవాన్ని ప్రారంభం చేద్దాం.
లోకస్య పవిత్రో
ప్రాజమానం మహస్వదో
అమృతస్య ధారా బహుధా దోహమానో శరణం న లోకే సువిదాం దదాతు ఆవః పాదావనే జనేర్గుహ్యంతన్నాదగంతు మే
బ్రహ్మవర్చస్య సాయి
విరాజో దోహోతి విరాజో దోహమసీయో మధ్యాయ నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరుబాహవే
మమ మధ్యాయ విరాజ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోబాహవే నామ్నే పురుషాయ శాస్త్రే సహస్రకోటియుగధారిణే
నమః. శరణం పవిత్రం విదతం పురాణం येన భూతస్తరతి స్మృతాని పవిత్రేణ శుద్ధేన భూతాత్మానమనాదితరేమ లోకస్య ద్వారవత్ పవిత్రమో జ్యోతిష్మ భ్రాజమానం మహస్మతో అమృతస్య ధారా బహుధా దోహమానం శరణం న లోకే సువితాం దదాతు.
येन భూతస్తరతిస్మృతాని పవిత్రేణ శుద్ధేన లోకస్య ద్వారవత్యన పవిత్రో
నమో స్వనంతాయ సహస్రమూర్తయే
సహస్రపాదాక్షిశిరోరుబాహవే పురుషాయ శాస్త్రే సహస్రకోటి.
సహస్రనామ్నే పురుషాయ సహస్రతే సహస్రకోటి.
నమో నమో భవతి
భవతి జాయమానోన్నాం కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాధ్యాయం ప్రచంద్రమాస్థిరతి దీర్ఘమాయుః.
సుముహూర్తం ఆపన్నమవుతున్నది. లగ్నాష్టక చూర్ణికలని చక్కగా జీలకర్ర బెల్లాన్ని మనం సుముహూర్త సమయంలో పెడతాం. అయితే అందరికీ కూడా ఒక సందేహం వస్తుంది, ఏమండి రామ kalyanam భద్రాచలంలో 12 గంటలకు చేస్తున్నారు కదా, dokiparru మహాక్షేత్రంలో సాయంత్రం పూట ఎందుకు చేస్తున్నారు అని. అంటే మనదంతా కూడా తిరుమల సాంప్రదాయం. ఆ తిరుమలలో ఏవైతే ఉత్సవాలు జరుగుతాయో dokiparru క్షేత్రంలో కనుక ఏ ఉత్సవాన్ని చూసినా అది తిరుమలలో ఉంటుంది. అందువల్ల తిరుమల సాంప్రదాయం ప్రకారం రామ కళ్యాణోత్సవం కోదండరామస్వామి వారి సన్నిధిలో సాయంకాలం పూట జరుగుతుంది. అందులో మనకి పరివార దేవతగా స్వామివారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ సాంప్రదాయంలో రామచంద్రుడు అన్నట్ట, చంద్రుడు ఉన్నప్పుడు kalyanam చేసుకుంటాడినా అందుకే ఆ రామచంద్రుడి యొక్క kalyanam ఇప్పుడు జరుగుతుంది. సందేహం రాకపోయి ఉండొచ్చు, అయినా నేనే సందేహాన్ని తెప్పించి సందేహాన్ని నివృత్తి చేయటం అనేటువంటిది ఈ దేవాలయంలో చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా స్వామి మీద విశ్వాసమైనటువంటి భక్తి దీంతో ఇక్కడికి వచ్చి స్వామిని దర్శనం చేయాలి. తద్వారా స్వామి అనుగ్రహంతో వారి సంకల్పాన్ని నెరవేర్చుకోవాలి.
సర్వే
శక్రురాజాస్తు మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
యుధిష్ఠిరవిక్రమార్కశాలివాహన
ప్రేదోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే విశ్వంబరా సర్వభూతా సాక్షియ సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిః.
ప్రజాపతిస్వామి
ప్రజాపతి
కామస్య తృప్తిమానందో తస్యాగ్నే
తస్యాగ్నే
మోద ప్రమోదానందో
ముహూర్తంలో సీతామ్మవారిని కన్యాదానం చేస్తూ ఉన్నారు. ప్రజాపతి
కామస్య తృప్తిమానందో తస్యాగ్నే వాజయేహమా మోద ప్రమోదానందః పశూనాం రూపమన్నస్య జయశ్రీమీలామయీ యదాహవస్యాద్రభక్త్యస్తగైవమాన్ను యదా శ్రీదప్యదిభగుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్త్యామి యజ్ఞస్య కామ్యప్రియः తదా మేత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తదు
మంగళం కోసలేంద్రాయ
మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
సార్వభౌమ విశ్వామిత్ర
ప్రాంతరంగాయ మిథిలా నగరీపదే వాక్యానాం పరిభాగాయ భవ్యరూపాయ మంగళం.
పితృభక్తాయ
ప్రాతృభిः సహ సీతయా లోకాయ చంద్రాయ మంగళం.
నందికాకర లోకాయ రామ.
పరేర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సకృతాయాస్తు మంగళం.
గోవింద
గోవింద గోవింద.
గోవింద
ప్రజాపతి సోమగో రాజానవసృజత
తంత్రజో వేద అన్వసృజ్యంత
హస్తే గురుదా
సీతా సావిత్రి
మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భద్నామి సుభగే రక్ష మాం భువనత్రయో. మాంగళ్యం తంతునానేన జగద్రక్షక హేతునా కంఠే భద్నామి సుభగే రక్ష మాం భువనత్రయో. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్తయం పురస్తాదు.
ఆదిత్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ప్రతిముంచాం న్యాయుషా వర్చసా బ్రహ్మవర్చసా
నైనద్యజ్ఞోపవీతం దదామి తే.
ముహూర్తస్తు ముహూర్తోస్తు ముహూర్తకాలే
ఆనుకూల్యసిద్ధిరస్తు. శ్రేష్ఠ పూజితాయాస్తు మంగళం. ఆచార్యైः సత్కృతాయాస్తు మంగళం.
జై బోలో రాజా రామచంద్ర భగవానికి సీతామాయకు
జై. జై. హనుమానికి జై.
భక్తి శ్రద్ధా సమన్వితః
పరమాంగతో
దేవరాజదయాపాత్రం దీపత్యాది గుణార్ణవో
కర్మాణ్యం వందే శ్రీ విగణో ముని
శ్రీలక్ష్మీ వల్లభారంభాం విగణో మునిమధ్యమా
అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా.
వికృతం సాక్షాత్ దాతృమోత్రిమునిం పరో నారాయణ పితా యస్య మాతా చాపి హరిప్రియా.
తస్మై శ్రీ విఘ్నసేనాః.
ఈ యొక్క కళ్యాణ మహోత్సవ కర్తలు స్వామి వారికి స్వర్ణాభరణాలను సమర్పిస్తూ ఉన్నారు. ఓం ప్రజాపతి త్రియాం యజ
ముష్కయోరదాంసమో కామస్య తృప్తిమానందో తస్యా
జై బోలో రాజా రామచంద్ర భగవానికి సీతామాయకు లక్ష్మణ స్వామికి
సత్యమాకూతం పాదసత్యమధీమహి పశూనాం రూపమన్నస్య యదశ్రేష్ఠయదామయీ యదాహవస్యాదృభగ్రశ్రియే పుమాన్ యదా త్రేదుప్యతి భుగుంస ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్యప్రియః తదా మేత్యగ్నిర్వదతే తదేతి వాయురాహరదో అర్ధేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తః సత్యమాపరన్న యశో యజ్ఞస్య దక్షిణా ప్రజా పశవో యజ్ఞో మే కామః సమృద్ధ్యత.
స్వామివారికి సమర్పించారు. అలాగే మనం తాయార్లకి సీతామ్మవారికి ముత్యాల హారాల్ని సమర్పిస్తున్నాం. ప్రజాపతి త్రియామి
కామస్య తృప్తిరానందమో తస్యాగ్నే వాజయేహమా.
లక్ష్మణ స్వామి వారికి కూడా హారాన్ని సమర్పిస్తున్నాం.
లక్ష్మీవర్ధన గోవింద గోవింద.
తత్తేవ కామస్య తృప్యాని దక్షిణానాం పరిగ్రహే ఫలదస్యత్తమాగోదం వాచः సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య యశ్రేష్ఠగతాం మయి యదాహవస్య త్రిభగ్గుస్త్రియే పుమాన్.
ఈ సందర్భంగా తాయారికి సమర్పించినటువంటి ఆ ముత్యాల మాలని అనుంగు భక్తుడైనటువంటి హనుమంతుడికి సీతామ్మవారు ఈ యొక్క పట్టాభిషేక కార్యక్రమంలో ఆ ముత్యాల హారం ఇచ్చినట్టుగా మనం ఈ కళ్యాణ మహోత్సవంలో హనుమంతుడికి ఆ ముత్యాల హారాన్ని ఇస్తూ ఉన్నాం.
ఆంజనేయ వరద గోవింద
గోవింద.
ప్రజాపతి త్రియాం
కామస్య తృప్తిమానందం తస్యాగ్నే వాజయేహమా మోద ప్రమోదానందః. మాలమార్పిడి.
పరస్పరం తాయారు స్వామి ఈ పూలమాలని వరమాలని సమర్పించుకుంటూ ఉన్నారు.
జై బోలో రామ లక్ష్మణ హనుమత రామచంద్ర భగవాన్ కి. జై బోలో సీతామాతకు.
స్వస్తి భువనస్య యస్పతిః.
సర్వగణం స్వస్తయే స్వస్తయాదిత్యాసో భవంతు
విశ్వేంద్రభస్వస్తయే
స్వస్తి
స్వస్తినంతార్కవరిష్టనేమి మహద్భూతన్వాగసం దేవతాః
శరణం భవతే హస్తమాధే
శుభం.
భవంతమాధవం
సోమో వీరం కర్మణ్యం దదాతు.
కాభ్యం విదభ్యగం సభేజం విశ్రవణం యాదరాసరస్మై
పీతయే
శయ్యాన విశ్రమంతు నః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
రాష్ట్రం దారయతాన్ ధ్రువ
ధ్రువం ధ్రువేణ అభిషాభిషామో వృయామ తద్విప్రాసాయ పంచమో జాగ్రవాంసవింధరే
ఆతతో పరమం పద
కాంతాయ కళ్యాణ నిధగే నిధగేర్థినా
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే
మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మయే
చక్రవర్తనోదాయ సార్వభౌమాయ మంగళం.
విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతే
ఆజ్ఞానాం పరిభాగాయ భవ్యరూపాయ మంగళం.
భూమానస చోరాయ శేష పర్యంకశాగినే
వైకానసముని శ్రేష్ఠ పూజితాయాస్తు మంగళం.
kalyanam అయితే బాగా జరిగింది. చాలా చక్కగా అయితే చూసి స్వామివారి తలంబ్రాల బియ్యం తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు మేము భోజనం చేయడానికి అన్నదాన సత్రంలోకి అయితే వచ్చాము. సేమ్ తిరుపతిలో ఎలాగా వడ్డిస్తున్నారో అలాగే ఉన్నట్టుంది ఇక్కడ చూడంగానే. ఈ గుడిలో ప్రతి శనివారము అలాగే ఆదివారం కూడా అన్న సంతర్పణ అయితే జరుగుతుంది. ఇంకా మేము కూడా ఇక్కడే స్వామివారి సన్నిధిలో భోజనం చేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఇలా ఈరోజు ఈ వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అంత ప్రాముఖ్యతను సంపాదించుకున్న dokiparru గ్రామంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న శ్రీరామచంద్రుల వారి sriramanavami రోజున కళ్యాణాన్ని మీకు కూడా ఈ వీడియో ద్వారా అందరికీ కూడా చూపించగలిగాను. ఇంతేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.